Hey guys, నమస్తే. మీరు చూస్తున్నారు SPT vlogs. Welcome back to our channel. Okay friends, present అయితే నేను అనంతపురంకి చాలా దగ్గరలో ఉన్న హంపాపురం మౌనగిరి ప్రకృతి వనం ఫామ్ హౌసెస్కి అయితే వచ్చాను. ఇవాళ మన వీడియోలో మొత్తం వెంచర్ అంతా కూడా చూపించబోతున్నాను. ఇంకా లేట్ లేకుండా డ్రోన్ షాట్ చూసేద్దాం. Let start now.
మౌనగిరి ప్రకృతి వనం, ప్రకృతి బడిలో సేద తీరండి, తనివి తీరా. లగ్జరీ ఫామ్ హౌస్లు అయితే ఇక్కడ అవైలబుల్ గా ఉన్నాయి. మన అనంతపురంలో ఈ వస్తా infra projects, a higher form of realty అని చెప్పేసి వీళ్ళైతే అనంతపురం నుంచి బెంగళూరు నేషనల్ హైవేలో 10 నిమిషాలు జర్నీ చేస్తే హంపాపురం, రాప్తాడు మండలం, అనంతపురం జిల్లాలో NH 44 కు దగ్గరలోనే మౌనగిరి ప్రకృతి వనం అని చెప్పేసి పెద్ద వెంచర్ అయితే కనుక వేస్తున్నారు. మన అనంతపురం పీపుల్ కోసం బెస్ట్ ప్రైస్ లో ఫామ్ హౌసెస్, ఓపెన్ ప్లాట్స్ అయితే సేల్ చేస్తున్నారు. కాబట్టి ఈ వీడియో అందరికీ యూస్ఫుల్. వెంటనే లైక్ చేసి సేవ్ చేసి పెట్టుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ వెంచర్ అంతా కూడా 50 ప్లాట్స్ అయితే కలిగి ఉంది. స్టార్టింగ్ ఎంట్రన్స్ ఆర్చ్. సో లోపలికి వచ్చిన తర్వాత మనకు చాలా అందంగా, చాలా ఫాస్ట్ గా వర్క్స్ అన్ని కూడా చేస్తున్నారు. ఇక్కడ ఉన్న ఎమ్యూనిటీస్ గురించి మనం మాట్లాడితే కనుక ప్రతి ప్లాట్ కి clear title, 100% vastu, entrance arch with waterfall, compound wall for entire venture, individual compound wall for every farm house, 24 hour security, CCTV camera surveillance, overhead water tank, electricity and street lights, underground drainage system, 30 feet internal BT roads, children's play area. ప్రతి ప్లాట్ కి 5 fruit plants, 5 medical plants, 5 flower plants అయితే ఉంటాయి. And club house, swimming pool, cricket play ground with net, badminton court, meditation hub, open air theatre, park with walking track. ఇట్లా ఎమ్యూనిటీస్ అన్ని ఇస్తూ ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ రిటర్న్స్ అనే కాన్సెప్ట్ తో కూడా వీళ్ళైతే కనుక ముందుకెళ్తున్నారు సక్సెస్ఫుల్ గా. సో ఇది అంపాపురం మౌనగిరి అభయాంజనేయ స్వామి టెంపుల్ దగ్గరే ఉంటుంది కాబట్టి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కి ఫోన్ చేసి మన పేరు చెప్పండి, మీకు బెస్ట్ ప్రైస్ ఇస్తారు. అండ్ ఈ ఉగాది రంజాన్కి మంచి ఆఫర్ కూడా ఉంది. లిమిటెడ్ ప్లాట్స్ ఉన్నాయి, స్పాట్ రిజిస్ట్రేషన్ కూడా ఉంది. కాబట్టి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కాల్ చేసి మన పేరు చెప్పి ఒకసారి మీరు ఆఫీస్కి వెళ్ళండి. అలాగనే సైట్ కూడా చూడండి, వాళ్ళ దగ్గర నుండి కార్లు పిలుచుకొస్తారు. నీట్ గా మీకు అన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారనమాట. మీకు డౌట్స్ కూడా వాళ్ళైతే క్లారిఫై చేస్తారు. సో మరి ఈ వీడియో మీకైతే యూస్ఫుల్ కాబట్టి ఈ ఉగాది రంజాన్లో మీరు కూడా వెళ్ళి చూడండి. మీకు నచ్చితే వెంటనే కొనేయచ్చు.
Are we dreaming? Are we dreaming, dreaming? Are we dreaming? Are we dreaming? Are we dreaming?
సో ఫ్రెండ్స్, డ్రోన్ షాట్ చూసారు కదా, I hope మీకు అందరికి నచ్చింది అనుకుంటున్నాను. ఇక్కడ చూస్తున్నారా sunset and sun rise view చూడడానికి అక్కడ ఎంత బాగుందో. అక్కడే మనం వీడియో స్టార్ట్ చేసాము. కిందికి రాగానే కూర్చోవడానికి బాగుంది. అండ్ ఇక్కడ అంతా కూడా గార్డెన్ ఏరియా అంతా చూడొచ్చు, పార్క్ లాగా ఉంది. ఇంకా చుట్టుపక్కల అటువైపు ఇటువైపు కూడా ఫ్లవర్స్, షోకేస్ ట్రీస్ అన్ని కూడా పెట్టినారనమాట. సో మేమైతే సన్సెట్ టైంకి వచ్చామన్నమాట. చూడండి ఎంత బాగుందో, బ్యూటిఫుల్గా ఉంది. అటుపక్కనే మనకు మౌనగిరి క్షేత్రం ఉంటుంది, టెంపుల్, హనుమాన్ టెంపుల్, చాలా పెద్దది విగ్రహం కూడా అక్కడ లోపల టెంపుల్లో. అండ్ ఇక్కడ చూస్తున్నారా, ఇటు పక్కంతా కూడా మనకి 30 ఫీట్ రోడ్స్ అయితే ఉన్నాయి. చూడండి 30 ఫీట్ రోడ్స్ ఆ కార్నర్లో ఈ కార్నర్లో చాలా బాగా అయితే కనుక డెవలప్ చేస్తున్నారు రకరకాలుగా. చూడండి ట్రీస్ అన్నీ ఎన్ని ఉన్నాయో, అమ్యూనిటీస్ అయితే చాలా బాగున్నాయి. మీరు ఇక్కడ చూస్తే కనుక ఇది మనకు డూప్లెక్స్ లాగా ఉంది కదా, ఇది విల్లా అనమాట. అండ్ ఇక్కడ చూస్తున్నారా అక్కడ సింగిల్గా ఉందన్నమాట, సింప్లెక్స్ అని. సో దాంట్లో పైన అప్స్టేర్ లేకుండా ఓన్లీ సింగిల్ ఉంటుంది, అట్లా కూడా ఉంటాయి. మీకు ప్లాన్ ఏది నచ్చితే అది మీరు చేయించుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది, అది కూడా బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నారు. సో స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా, ఈ నెంబర్కి కాల్ చేసి మన పేరు చెప్పండి. అలాగే ఇక్కడ చూస్తున్నారా వాటర్ హెడ్ ట్యాంక్ కూడా ఉందన్నమాట. సో నాకు బాగా నచ్చింది ఏంటంటే ఇక్కడ ఫాస్ట్గా జరుగుతుంది వర్క్. ఆ స్టార్టింగ్లో ఎంట్రన్స్ ఆర్చ్ కావచ్చు, తర్వాత మనం లోపలికి వచ్చిన తర్వాత మనకు చుట్టుపక్కల వాటర్ కావచ్చు, ఎలక్ట్రిసిటీ కావచ్చు, సో తర్వాత ప్లాట్ సంబంధించి నేమ్ బోర్డ్స్ కావచ్చు, సో అన్నీ కూడా బాగా డెవలప్ చేస్తున్నారు. ఎవరైతే మీరు ప్లాట్స్ మీద అలాగనే ఫామ్ హౌసెస్ మీద ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకి ఈ వీడియో చాలా యూస్ఫుల్ అవుతుంది. కాబట్టి లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళు కూడా బాగా ఉపయోగపడుతుంది. చూస్తున్నారా ప్రతి ప్లాట్కి నేమ్ బోర్డ్స్ ఉన్నాయి. అండ్ ఇక్కడ చూస్తే కనుక 30 ఫీట్ రోడ్ పక్కనే చెట్లు ఉన్నాయి కదా, అలాగే మనకి సోలార్ లైట్స్ ఉన్నాయి. అండ్ ఇక్కడ చూస్తున్నారా అండర్ డ్రైనేజ్ సిస్టమ్ ఉంది, వాటర్ డ్రిప్ ఇరిగేషన్ కూడా ఉందన్నమాట. ప్రతి ప్లాట్కి ఇట్లా మనకు వాటర్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఓకే, ప్రతి ప్లాట్కి మనకి వాటర్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఇప్పుడు ఇట్లా తీసుకురా.
'Cause we be on the top floor.
Oh, we feeling so high. Don't be afraid of falling, falling, 'cause you know we gon' fly. 'Cause we be on the top floor. Oh, we feeling so high.